పొలం, ఇల్లు, స్థలం, అపార్ట్మెంట్స్, లేఅవుట్స్, ఫామ్ హౌస్లు అమ్మాలనుకున్నా లేదా కొనాలనుకున్నా భవిష్యత్ తరాలకు ఖచ్చితమైన భరోసా భూమిపై పెట్టే మీ పెట్టుబడి. సులభ వాయిదా పద్ధతిలో ప్రాపర్టీ కొనుగోలు చేయాలనుకుంటున్నారా? Contact JK Properties. You dream it, we find it. 777999699.
ప‌టిక‌బెల్లంతో క‌లిగే ఉప‌యోగాలు తెలిస్తే వెంటనే ఇంటికి తెచ్చుకుంటారు. భారతీయులు ఎంతో పురాతన కాలం నుంచే పటిక బెల్లాన్ని ఉపయోగిస్తున్నారు. దీనిలో ఎక్కువగా తీపి వంటకాల్లో వేస్తుంటారు. అయితే వాస్తవానికి ఆయుర్వేద ప్రకారం పటిక బెల్లంలో ఎన్నో ఔషధ గుణాలున్నాయి. దీంతో పలు అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. పటిక బెల్లంతో ఎలాంటి లాభాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. పటిక బెల్లం పొడి, అల్లం రసాన్ని కలిపి తీసుకుంటే ఎంతటి దగ్గు, జలుబైనా వెంటనే తగ్గుతాయి. శరీరంలో ఉన్న కఫం మొత్తం పోతుంది. ముక్కు దిబ్బడి నుంచి ఉపశమనం లభిస్తుంది. శ్వాసకోశ సమస్యలు తగ్గుతాయి. సీజనల్గా వచ్చే సమస్యల నుంచి బయటపడొచ్చు. పటిక బెల్లం పొడి, మిరియాల పొడి, కొద్దిగా నెయ్యిలను కలిపి మిశ్రమంగా చేసి తీసుకోవాలి. దీంతో సైనస్ నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే తలనొప్పి కూడా తగ్గుతుంది. ఈ మిశ్రమాన్ని రాత్రి నిద్రకు ముందు తీసుకోవాలి. గొంతు సమస్యలున్న వారు కొద్దిగా పటిక బెల్లాన్ని తీసుకొని నోట్లో వేసుకొని చప్పరిస్తుండాలి. దీంతో గొంతు నొప్పి, మంట, దగ్గు, దురద తగ్గిపోతాయి. యాలకులు 2 భాగాలు, పటిక బెల్లం ఒక భాగం తీసుకొని పొడి చేయాలి. ఈ మిశ్రమాన్ని రోజుకు 3 నుంచి 4 సార్లు తీసుకోవాలి. దీనివల్ల కూడా దగ్గు తగ్గుతుంది. నోటి దుర్వాసన సమస్య ఉన్నవారు పసుపు, పటిక బెల్లం పొడి, మిరియాల పొడి కలిపి ఆ మిశ్రమాన్ని ఓ కప్పు గోరువెచ్చని పాలతో కలిపి తీసుకోవాలి. దీన్ని రాత్రిపూట తీసుకుంటే దగ్గు నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే నోటి దుర్వాసన కూడా తగ్గిపోతుంది. పటిక బెల్లానికి ఆయుర్వేదంలో ఎంతో ప్రాధాన్యత కల్పించారు. దీంతో రక్తహీనత నుంచి బయటపడవచ్చు. అందుకను ఒక గ్లాస్ గోరువెచ్చని పాలలో ఒక రెక్క కుంకుమ పువ్వు, కొద్దిగా పటిక బెల్లం పొడి కలిపి రోజు రాత్రి తాగాలి. దీంతో శరీరంలో ఎర్ర రక్త కణాలు తయారవుతాయి. రక్తం పెరుగుతుంది. రక్తహీనత నుంచి బయటపడవచ్చు. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఒక గ్లాస్ చల్లని నీటిలో కొద్దిగా పటిక బెల్లం పొడి కలిపి తాగడం వల్ల శరీరానికి చలవ కలుగుతుంది. శరీరంలో ఉండే వేడి మొత్తం బయటకు పోతుంది. వేడి శరీరం ఉన్నవారు ఇలా చేస్తే మంచిది. దీంతో శరీరాన్ని చల్లగా ఉంచుకోవచ్చు. అరచేతులు, పాదాల్లో మంటలుగా ఉన్నవారు కొద్దిగా పటిక బెల్లం పొడిలో వెన్న కలిపి రాయాలి. దీంతో సమస్య నుంచి ఉపశమనం లభిస్తుంది.